రాష్ట్రంలో మరో దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఐదు వందల మంది అమ్మాయిలపై అత్యాచారం. ఈ విషయం అయితే కనుక ప్రధాని మోదీ వద్ద కూడా వెళ్ళింది. తీవ్ర ఆగ్రహంలో ప్రధాని నరేంద్ర మోదీ. వివరాలు పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలు చూసుకున్నట్లయితే కాలేజీలో ప్రొఫెసర్ లైంగిక వేధింపులపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అలాగే సీఎంకి వందలాది మంది విద్యార్థినులు లేఖ రాయడం తీవ్ర కలకలం రేపుతోంది. హర్యానాలోని సిరసాకు చెందిన ఐదు వందల మంది మహిళా కళాశాల విద్యార్థినులు చౌదరి దేవిలాల్ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్పై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపిస్తూ లేఖ రాశారు. వెంటనే ఆయన్ని సస్పెండ్ చేయాలని, హైకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ రాసిన లేఖ ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ లేఖ కాపీలను university vice chancellor doctor Ajmer Singh Malik, Haryana governor Bandaru Dattatreya, ఆ రాష్ట్ర హోంమంత్రి అనిల్ విజ్, జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ రేఖా శర్మ సహా ప్రభుత్వ అధికారులు దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందిత ప్రొఫెసర్ అసభ్యకరమైన చర్యలకు పాల్పడుతున్నారని సదరు విద్యార్థినులు ఆరోపించారు. తన చాంబర్కు అమ్మాయిలను పిలిపించి బాత్రూంలోకి తీసుకువెళ్లి ప్రైవేటు భాగాలను తాకడంతో పాటు దారుణంగా వ్యవహరిస్తున్నాడని స్టూడెంట్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆ ప్రొఫెసర్ చర్యలను గనుక అడ్డుకుంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయని బెదిరింపులకు దిగుతున్నాడని వాపోయారు. ఇది చాలా రోజుల నుంచి జరుగుతోందనే విషయాన్ని కాలేజీ యాజమాన్యాలకు తెలిపినా తమకు సహకరించలేదన్నారు. అంటే ఆల్రెడీ కాలేజీలో చెప్పిన యాజమాన్యానికి వాళ్ళు ఎటువంటి చర్య తీసుకోలేదు. అంతేకాకుండా ఎగ్జామ్స్ ప్రాక్టికల్ మార్కులు ప్రాక్టి పరీక్షల్లో మెరుగైన మార్కుల పేరుతో వైస్ ఛాన్సలర్పై కూడా వచ్చిన ఆరోపణలు అణిచివేసేందుకు ప్రయత్నించినట్లు తెలుస్తోంది. ఇక university registrar doctor Rajesh Kumar Bansal అజ్ఞాత లేఖ అందినట్లు ధృవీకరించారు. దీనిపై పోలీసులు విచారణ చేస్తున్నట్లు పేర్కొన్నారు. యూనివర్సిటీకి దాని సొంత కమిటీ ఉంది. ఈ ఆరోపణలపై ఎంక్వైరీ చేస్తామన్నారు. దోషులు ఎవరైనా కూడా తప్పించుకోరన్నారు. సంబంధిత సీసీటీవీ ఫుటేజ్ను పోలీసులకు అందజేసినట్లు రిజిస్ట్రార్ చెప్పారు. కానీ ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రొఫెసర్ ఇప్పటికే తన ఛాంబర్లోని సీసీటీవీ ఫుటేజ్ నుంచి విద్యార్థినులతో అసభ్యకరమైన వీడియోను తొలగించిందని లేఖలో అయితే పేర్కొన్నారు. సో దీనిపై ఎటువంటి చర్య తీసుకుంటారు, ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది.